నమస్తే అండి, నేను అపర్ణ. Bharatiya Samskruthiki స్వాగతం. dhanurmasamlo నేడు తొమ్మిదవ రోజు. dhanurmasamlo గోదాదేవి పాడిన పాశురాలలో ఈరోజు తిరుప్పావై తొమ్మిదవ పాశురం. ఈ పాశురాల్లో ఆరవ పాశురం నుంచి పది పాశురాల వరకు గోదాదేవి చెలులతో కలిసి పూలను సేకరిస్తూ పల్లె వాతావరణాన్ని వర్ణించే అంశాలు ఉంటాయి. ఈరోజు తొమ్మిదవ పాశురం అర్థం తెలుసుకుందాం. నిర్దోషములైన మాణిక్యములతో నిర్మించిన భవనంలో చుట్టూ దీపాలు వెలుగుతూ ఉండగా, అగరు ధూపముల పరిమళాలను వెదజల్లుతూ ఉండగా, అతి మెత్తనైన హంసతూలికా తల్పంపై పరుండి నిద్రిస్తున్న ఓ మేనమామ కూతురా, మణిమయ ప్రభలతో ప్రకాశించుచున్న నీ భవనపు గడియను తీయవమ్మా. ఏమమ్మా మేనత్త, నీవైనా ఆమెను లేపు. నీ పుత్రిక మూగదా చెవిటిదా లేక బద్ధకస్తురాలా? ఆమెకు ఎవరినైనా కావలి ఉంచారా? లేక ఇంత మైమరచి నిద్రించుటకు ఏమైనా మంత్రించి ఉంచారా? ఆమెకేమైనది నిద్రలేవడం లేదు? మహామాయావి, మాధవ, వైకుంఠవాస అని అనేకమైన తిరునామాలను వినిపిస్తున్నా కూడా ఆమెకు వినపడుట లేదేంటి? ఇంకనూ లేవదేమి అని సంపదలతో తులతూగుతున్న తన చెల్లిని గోదాదేవి నిద్రలేపుతున్నది ఈ పాసురంలో. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే నన్ను సపోర్ట్ చేయాలనుకుంటే వీడియో లైక్ చేసి మీ వాళ్ళందరికీ షేర్ చేయండి. మిగిలిన పాసురాలు కూడా చూడాలనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకుంటే వీడియో నోటిఫికేషన్స్ అన్నీ మీకు అందుతాయి. నమస్కారం.